హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా తొందరలో ఉన్నాను, ఎందుకంటే వంట కావాలి. ఇక చూడండి, ప్యాన్ పెట్టాను, అందులో అన్నీ వేశాను. బగారా గిట్ట, ఉల్లిగడ్డ, అల్లం కూడా వేశాను, పచ్చిమిర్చి అనేసి కలుపుతున్నా. ఇంతకీ ఏం కూర వండుతున్నా అనుకుంటున్నారు? నేనైతే నాకు చాలా ఇష్టమైన కర్రీ మిల్ మేకర్, ఎందుకంటే చాలా ఇష్టం నాకు. మళ్ళీ ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో తొందర కూడా కూర కావాలంటే ఇదైతే ఈజీగా అవుతుంది. ఇంకా పరిస్థితి అంటే ఏంది, ఏం లేదు, తొందరగా వంట కావాలన్నట్టు. ఇక అందుకనే వాటర్లాగా అడిగి పెట్టినా ఇంకో వేస్తున్నా. ఇంకా మిల్ మేకర్ అంత తొందరగా ఏం కూర అయితే చెప్పండి. అందుకని ఇంకా మంచిగా ఎంత తొందర ఉన్నా పర్వాలేదని ఇట్లా కర్రీ చేస్తున్నా. ఇంకేందంటే నాకు చపాతీలు కూడా చేయాలి. చపాతీ పిండి కలిపిన నాననే లేదు కానీ ఇంకా చేయడం కూడా మొదలు పెడుతుంది ఇప్పుడు. ఎక్కువేం కాదు, ఫస్ట్ అయితే ఒక రెండు చేసి తర్వాత మిగతాయి చేస్తాను. ఇక కూర కలుపుతుంటున్నాను. ఇటు కూర కలిపి ఒక్కసారి మూత పెట్టి తీసినాం అనుకోండి, మనకి మిల్ మేకర్ ఎట్లా కొంచెం సూపు పెట్టాలనుకుంటున్నా. ఇక మంచిగా ఆవిరి మీద కొంచెం ఆల్మోస్ట్ సగం ఉడికింది. ఇక దీన్ని ఒక్కసారి కలిపి కొంచెం అంతా సూపు పెట్టి మసాలాలన్నీ వేస్తే ఇంకా మస్తు ఉంటుంది మిల్ మేకర్ కూర. ఎంత అంటే అంత బాగుంటుంది. ఇది చపాతీలో సూపర్ ఉంటుంది. ఇక నేను ఏం చేసిందంటే ఇక ఇట్లా పెరుగన్నం లాగా కొంచెం వాటర్ పోసిన అనమాట. ఇంకా వాటర్ పోసి మూత పెట్టేసిన కలిపి ఇంకా మంచిగా ఇక చపాతీలు స్టార్ట్ చేసుకున్నా. ఓపిక మంచిగా ఉండాలి కానీ కొంచెం రిలాక్స్ ఉంటే పెద్ద పెద్ద చపాతీలు చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు చాలా తొందర ఉంది కనుక ఇప్పుడైతే ఒక రెండు ఎమర్జెన్సీ రెండు చపాతీలు చేస్తున్నాను అన్నమాట. ఇంకా రెండు చపాతీల తర్వాత ఇంకా నెమ్మదిగా చేద్దామని చూస్తున్నా. ఎంత అంటే అంత మంచిగా కూర అయితే ఉడుకుతుంది, ఎంత సూపర్గా ఉడికింది. ఇక చూడండి, మంచిగా మసాలాలు అన్నీ పట్టుకున్నాయి, సూపర్ ఉడికింది. నాకైతే మిల్ మేకర్ కర్రీ చాలా ఇష్టం. చిన్నప్పుడైతే ఎంత ఇష్టంగా తినేదాన్నో ఇప్పుడు కూడా సేమ్ అట్లనే తింటున్నా. చపాతీలు కూడా కాలవడం అయిపోయింది. ఇక చపాతీలు తర్వాత వేద్దాం అనుకుంటున్నా, మిగతాయి ఎంత అవసరమో అంత మట్టుకే మనం పనిచేయాలి. ఇంకా నేనైతే ఏమనుకుంటున్నానంటే ఇంత హడావిట్లా చేస్తున్నా కదా, కర్రీ ఎలా ఉంటుంది అనుకున్నాను. కానీ అన్నీ వేసాను, అంత తొందరలో కూడా అన్నీ వేసాను ఆల్రెడీ. ఇక చూడండి, చక్కగా మంచిగా ఉడికింది ఆల్రెడీ. ఎంత అంటే అంత సూపర్గా ఉంది. కొంచెం సూప్ పెట్టుకోండి. మేమైతే ఆల్మోస్ట్ మిల్ మేకర్ ఫ్రై చేస్తాను ఎక్కువ. ఇక ఎప్పుడు అంటే ఇప్పుడు చపాతి పెట్టాలి రెండు కనుక, అందుకోసం కొంచెం సూప్ పెట్టా అంతే. ఎందుకంటే చపాతీలల్లో ఫ్రైలే ఏం బాగుండేవి కదా, ఇట్లా కొంచెం సూప్ ఉంటే కర్రీ సూపర్ ఉంటుంది అన్నమాట. అందుకని ఇట్లా పెట్టినా అనమాట. వేడి వేడి మిల్ మేకర్ కర్రీ మంచిగా గుమగుమలాడుతుంది, తినాలనిపిస్తుంది అనమాట. ఇక ఎంత మిల్ మేకర్ కూర చాలా ఇష్టంగా తింటాము నిజంగా. జాక్సీ గాడు చూసినావా, అదేమన్నా చికెన్ అనుకుంటున్నాడో మటన్ అనుకుంటున్నాడో, థమ్స్అప్ సీసా నోట్లో పెట్టుకున్నాడు. ఎట్లా చూస్తుండు చూడండి. ఒక బాటిల్ ఎవ్వరికి ఇస్తలేడు అసలు. ఇంకా మీరు చికెన్ తింటూ నాకు ఏం పెట్టడం లేదా అనుకుంటున్నాడు. అల్లరోడు ఎంత అల్లరి చేస్తాడంటే వాడితోనే టైం గడిచిపోతుంటుంది. ఇంకా ఇక వాడైతే అస్సలు థమ్స్అప్ బాటిల్ ఇస్తలేడు. ఎప్పటి నుండే చాలా టైం నుండి నోట్లో పెట్టుకొని కూర్చున్నాడు. అల్లరి అల్లరి చేస్తున్నాడు అనమాట. ఇక వాడు అనుకుంటున్నాడేమో ఏదో అన్ని మసాలాలు వేశారు కదా చికెన్ స్మెల్ వస్తుందని, ఇక అల్లరి చేస్తున్నాడు చాలా. ఇక చూడండి ఏమన్నా ఫ్రూట్స్ ఉందా అని చూశాను. మీరు చూసేటి ఇవి గంగరేణి పండ్లు అని కూడా అంటారు, గంగరేణి కాయలు. ఇక ఏంటంటే మనం ఆన్లైన్లో తీసుకుంటే ఇక చూడండి ఈ విధంగా ప్రతిదీ కూడా ఏం మంచిగా లేవన్నమాట. ఎంతైనా మనం దగ్గరుండి కొనుక్కున్నట్టు ఏది ఉండదు. మరి కాయగూరలు కూడా అట్నే వస్తున్నాయి. అందుకని వీలైనంత మట్టుకు మనం వెళ్ళి తెచ్చుకోవడమా అట్లనే బెటరు. అయ్యో ఇదేంటి ఈ బిర్యానీ చూపించుతుండ్రు అనుకుంటున్నారా? ఇగో అనుకోకుండా ఇది పొద్దటి నుండి నేను రాకున్నా పర్వాలేదు నాకు వాట్సాప్ చేయి కార్డ్ అని చెప్పాను మా ఫ్రెండ్ని. మా ఫ్రెండ్ వాళ్ళ కూతురుది మ్యారేజ్ ఉందన్నమాట. ఇంకా అది పాపం కార్డు పట్టుకొని వచ్చేసింది అనమాట. అందుకని మన ఆడవాళ్ళందరికీ ఎంతో సహాయకారమై చేసేది ఏమన్నా ఉందా అంటే ఇంకా ఇది మనము ఆ ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం అన్నమాట. అందుకని ఇంకేముంది, మంచిగా చక్కగా బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇక మరి లేకుంటే ఎండ చూస్తే బయట చాలా ఉంది. ఇప్పుడు చికెన్ సెంటర్కి పోయి చికెన్ తెచ్చి మళ్ళీ కూర వండి అవన్నీ చేసే ఓపిక లేదు. అందుకని ఇంకా బిర్యానీ తీసుకున్నాం అన్నమాట. బిర్యానీ ఆర్డర్ పెట్టాము, మంచిగా వచ్చింది బిర్యానీ మాత్రం సూపర్ వచ్చింది. ఇంకా ఎమర్జెన్సీ ఏమన్నా ఉన్నప్పుడు తప్పదు కదా, ఇంకా అంతే. ఓపిక రిలాక్స్ ఉన్నప్పుడు టైం ఉన్నప్పుడు నెమ్మదిగా చికెన్ మటన్ ఫిష్ అన్నీ వండుకుంటే బాగుంటుంది అనమాట. మళ్ళీ అనుకోకుండా వచ్చిన గెస్టులు మనకి మనం చికెన్ తీసుకొచ్చి వండేదాకా వాళ్ళు ఉండరన్నమాట. ఎంతైనా బిజీ ఉన్నప్పుడు పెళ్లి పనులు చాలా ఉంటాయి కదా, అందుకని ఈ విధంగా మేము ఆర్డర్ పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా మీరైతే తప్పకుండా మిల్ మేకర్ కర్రీని రిలాక్స్గా చేయండి. నేను ఇంకొకసారి ఎప్పుడైనా కూడా నెమ్మదిగా చేస్తాను మిల్ మేకర్ కర్రీ. ఇవాళనే తొందర తొందరలో అయిపోయింది ఆగా మేఘాల మీద. అందుకని మన వీడియోకి తప్పకుండా లైక్ ఇచ్చి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూడండి భోజనం అయితే పెడుతున్నా. ఇంకేంటంటే బిర్యానీలో ఎగ్ వచ్చింది, అన్నీ వచ్చినాయి, మంచిగా ఉంది. సూపర్ అంటే వేడి వేడి బిర్యానీ మస్తు వేడిగా మంచిగా వచ్చిందన్నమాట. చాలా చక్కగా ఉంది. ఈ వేడిగా ఉన్నప్పుడే మనం బిర్యానీ తెప్పించుకుంటే వేడిగా ఉన్నప్పుడే తినాల. ఇక లేకుంటే చాలా కష్టం అనిపిస్తుంది అండి. ఎంతైనా చల్లగైనాక తినడం కష్టం. ఇది తక్కువలో తక్కువలో ఎప్పుడన్నా తెచ్చుకోండి, ఇట్లా బిర్యానీ ఆర్డర్ చేసుకోండి తప్ప వీలైనంత మట్టుకు ఇంట్లోనే వంట చేసుకొని తినడానికి ప్రయత్నించండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది.